తుఫాన్ వచ్చే ముందు ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు ఎలా ప్రశాంతంగా ఉంటుందో అలాంటి ప్రశాంతత వాతావరణం ఇప్పుడు నెలకొంది. ఆ తుఫాన్ పేరు ఓజీ. డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఓజీ సినిమా ముంబై గ్యాంగ్స్టర్ నేపథ్యంలో తెరకెక్కిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్లో మనం అందరం ఈ కారు చూసాం. పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి మోడల్ కారు ఇది. ఆ car original number M E N nine double six nine. దీన్ని హైదరాబాద్లో అమర్ గారికి చెందినటువంటి జెనిక్స్ కంపెనీ ఆధ్వర్యంలో పార్ట్స్ రీక్రియేట్ చేసి మరీ వాడారు. వాస్తవంగా ఈ కారు యొక్క గొప్పతనం ఏంటి, ఎట్లా రీక్రియేట్ చేశారు పార్ట్స్, ఈ కారు స్పెషాలిటీ ఏంటి, ఈ కారు సీసీ ఎంత, ఈ వివరాలన్నీ కూడా మనం అమర్ గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి అమర్ గారు, నమస్తే సార్. ఏంటి సార్ ఈ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమాలో వాడిన ఈ కారు యొక్క ప్రత్యేకత ఏంటి?
అది టూ థౌజండ్ కన్నా ముందు కదండి, వింటేజ్ అంటే పూర్వకాలం నాటి గ్యాంగ్స్టర్ వార్ ఏదైతే ఉందో దాని బ్యాక్డ్రాప్లో ఉంది కాబట్టి మూవీ. దానికోసం ప్రత్యేకంగా ఓల్డ్ జనరేషన్ కార్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రొడక్షన్ వాళ్ళు అడిగారు. దానికి మనం డాడ్జ్ ఒకటి, జిప్సీ ఒకటి, అన్ని మూవీస్లో వాడిన ఏదైతే ఉందో ఫస్ట్ షెడ్యూల్ మొత్తం ముంబై బ్యాక్డ్రాప్లో చేశారు. తర్వాత అంతా హైదరాబాద్లో చేశారు. హైదరాబాద్లో చేసినట్టు అన్నిటికీ మనం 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 ఇచ్చాము.
ఈ కారు యొక్క పార్ట్స్ని ఎట్లా రీక్రియేట్ చేశారు మీరు?
ఇది nineteen fifty five Dodge Kingsway అండి ఇది. అంటే ఇది ఇప్పటికీ నాలుగైదు మూవీస్లో చేసాం. మనదే జెనిక్స్ వెహికల్ ఇది. కృష్ణగాడి వీర ప్రేమ కథ ఒకటి, జయలలిత బయోపిక్ ఒకటి చేశారు,
ఇది జయలలిత గారి సినిమాలో కూడా
కంగనాతో చేశారు కదా, దాంట్లో అరవింద్ స్వామి వాడతారు యాజ్ ఎంజీఆర్ క్యారెక్టర్ లాగా. మొన్న మంగళవారం వచ్చింది కదా ఆర్ఎక్స్ హండ్రెడ్ అజయ్ రాజు డైరెక్టర్, దాంట్లో ఇప్పుడు ఓజీలా అట్లా పలు మూవీస్ చేసాము దీంతో.
ఈ కార్ని తయారు చేయడానికి ఏమైనా ప్రత్యేకంగా రీసెర్చ్ చేశారా?
ఆ కలర్ వాళ్ళు ముందు ఇది రెడ్ అండ్ బ్లాక్ ఉండేది, వాళ్ళు ఇట్లా బ్లాక్ కలర్ కావాలని అడిగారు. దానికి తగ్గట్టు కలర్ చేసేసి వాళ్ళకి వాళ్ళకి ఎలా కావాలో అలా చేసి ఇచ్చామన్నమాట. ఎందుకంటే before eighties and two thousand లోపు కాబట్టి వాళ్ళకి కావాల్సిన.
ఏమన్నారండి పవన్ కళ్యాణ్ గారి నుంచి ఏమైనా ప్రశంసలు వచ్చినాయండి?
బాగా బాగా వచ్చింది మూవీ, అన్ని అన్నీ బాగా వచ్చినాయి మూవీస్, అన్ని పర్ఫెక్ట్గా అన్నీ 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 కుదిరినాయి అండి.
డైరెక్టర్ బాగుందని. డైరెక్టర్ గారు ఏమన్నారండి సుజిత్ గారు?
ఓన్లీ టైం కొంచెం లాగ్ అయింది కొంచెం because of politics and Pawan Kalyan గారు బిజీ ఉండటం వల్ల. మిగతాయి movie wise, vehicle wise, music backdrop కానీ అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయి అండి దానికి.